గైస్, నేనైతే తులసి కోటకి ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. చాలా రోజులైంది మొదలుపెట్టి, ఇంకా టైం సరిపోక ముందే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ చేయడం కుదరలేదు. ఎనీవే, మీకైతే ఇప్పుడు చూస్తే మీరు బాగుంది బాగాలేదని ఏదైనా కామెంట్ పెడతారు కదా, అందుకని అలా చేశాను. చూడండి, ముందుగా అయితే ముందు వైపు ప్రాంతానికి ఈ విధంగా కమలం వేసుకున్నాను. ఆ తర్వాత ఈ దీపానికి, అంటే దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఈ గూడు ఎన్ని రోజులైందో వేసి ఈ విధంగా అయితే చేసుకున్నాను. ముందు వైపు ఈ విధంగా ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇలా రైట్ సైడ్కి వెళ్ళాను. రైట్ సైడ్కి కూడా నాలుగు వైపులా ఇలాగే తామర పువ్వులు వేసుకుని ఆకులు వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ స్వస్తిక్ పెట్టాను. స్వస్తిక్ ఖాళీగా ఉంచకూడదని ఈ విధంగా నాలుగు వైపులా పెట్టాను. అక్కడ చీమ పాకుతూనే ఉంది చూడండి. ఈ విధంగా ఈ రౌండ్ వేసి రౌండ్కి అయితే ఈ దీపాలు పెట్టుకున్నాను. నాకు ఒక ఫ్రెండ్ సలహా ఇచ్చారనమాట, అవుట్లైన్ వేస్తే బాగుంటుందని. నాకు కూడా బాగా అనిపించింది, అందుకని వేశాను. చూడండి, ఇది ఇటువైపు అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఆ తర్వాత ఇటు వచ్చేసి బ్యాక్ అండి. ఈ బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వేసుకున్నాను. మరి ఇటువైపు ఓం కానీ స్వస్తిక్ కానీ ఏమీ లేదు కదా. ఇక్కడైతే ఈ వంకులు డిజైన్ వెనక డిజైన్ కదా, బాగుందా? బాగుంది కదా. అయితే ఇదైతే ఇటు ఈ విధంగా ఫ్లవర్ వేసుకొని నాలుగు వైపులా ఈ విధంగా పెట్టుకున్నాను. చూడండి ఇటువైపు. తర్వాత ఇటు వచ్చేసి మళ్ళీ తర్వాత ఇటు వచ్చేసి ఓం అన్నమాట. ఓం చూడండి, ఓం ఎంత బాగుంది చూడండి. ఈ విధంగా అయితే నాలుగు వైపులా కంప్లీట్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే సూపర్గా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, అందరికీ పంపించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you for watching. ఎలా ఉందో కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఒకసారి బతుకమ్మ పండుగప్పుడు వీడియో చేశారండి, ఎవరో సంతోష్ గారట కామెంట్ పెట్టారు, చాలా చాలా బాగా పెట్టారండి, చాలా నచ్చింది ఆ కామెంట్. చూడండి. Thank you అండి, thank you for watching.